నమస్కారం ప్రియ పేరు వాళ్ళు, ఈరోజు మనం వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృషభ రాశి వారికి ఎలాంటి మార్పులు, అవకాశాలు మరియు సవాళ్లను తెస్తుందో ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృషభ రాశి వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు రావచ్చు. ఈ సంవత్సరం మీకు కొత్త అవకాశాలు మరియు సవాళ్లను తీసుకువస్తుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది, కానీ ఫలితాలు మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కెరీర్ మరియు ఆర్థిక రంగాల్లో మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన కృషి మరియు నైపుణ్యాలు గుర్తించబడతాయి. కొత్త ప్రాజెక్టులు, పదోన్నతులు మరియు ఆర్థిక లాభాలు మీకు లభించే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ సంవత్సరంలో మీరు ఖర్చులు మరియు పెట్టుబడులపై జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగత జీవితంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు సంతోషం మరియు శాంతిని తెస్తుంది. కుటుంబ సభ్యులతో బాంధవ్యాలు మరింత బలంగా ఉంటాయి. ప్రేమ మరియు వివాహ జీవితంలో కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య రంగంలో వృషభ రాశి వారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తమ ఆరోగ్యాన్ని ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకోవాలి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు సమతుల్య ఆహారం మరియు వ్యాయామాన్ని అనుసరించాలి. మానసిక శాంతిని కాపాడుకోవడం కూడా ముఖ్యం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృషభ రాశి వారికి ప్రయాణాలు మరియు కొత్త అనుభవాలు మంచి ఫలితాలను ఇస్తాయి. మీరు కొత్త ప్రదేశాలను అన్వేషించడం ద్వారా మీ జీవితానికి సంతోషాన్ని తెస్తారు. ఈ సమయం మీకు ఆధ్యాత్మికంగా మరియు ముందుకు సాగడానికి సానుకూలంగా ఉంటుంది. కాబట్టి ప్రియ వృషభ రాశి వారులారా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు సంతోషం, విజయం మరియు శాంతిని తెస్తుందని ఆశిస్తున్నాను. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి కృషి చేస్తే ఈ సంవత్సరం మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ధన్యవాదాలు.